Hi friends, welcome back to Chidrupi reviews. Daily updates కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ఊహించని మలుపు. ప్రేరణ, సిద్ధు మరి ఇందిరా మధ్య ఏం జరిగింది? ఇందిరకి మరి సిద్ధు ఎందుకు మాట ఇచ్చాడు? అసలు ఏమని ప్రామిస్ చేశాడు? మరి సిద్ధు ప్రేరణని ఇందిర మంచిగా అర్థం చేసుకోవాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే కుమార్ తర్వాత శైలు ఇద్దరూ కూడా ఇంట్లో కాఫీ పెట్టవా అని చెప్పి అడుగుతాడు కుమార్. వద్దు వద్దు, ఇప్పుడు ఇంట్లో నేను కాఫీ తాగను, పద కేఫ్కి వెళ్దాం అని చెప్పేసి అంటాడు. కేఫ్కా? ఎందుకు కుమార్ అని చెప్పి అనగానే నీకు అక్కడ సర్ప్రైజ్ ఉందిలే, పద వెళ్దాం అని చెప్పేసి అంటాడు. సరే పద వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు బయలుదేరుతారు. ఇంకా ఇదిలా ఉండగా ఐశ్వర్య తన గిటార్తో మంచిగా ప్లే చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే రంజిత్ అక్కడికి వచ్చి చాలా స్మైలీ ఫేస్తో తను మ్యూజిక్ని వింటాడు, విని ఆస్వాదిస్తాడు, ఆనందిస్తాడు కూడా. అప్పుడే కళ్ళు తెరిచిన ఐశ్వర్య షాక్ అవుతుంది. ఎప్పుడు నేను మ్యూజిక్ ప్లే చేసినా పాటలు పాడినా నన్ను పెద్దగా అరిచి తిట్టేవారు. ఈరోజేంటి ఇతని ముఖంలో మార్పు కనిపిస్తుంది, నన్ను చూసి నవ్వుతూ స్మైల్ ఇస్తూ మాట్లాడుతున్నారు. ఏంటి సార్, ఏంటి మీలో ఈ మార్పు అని చెప్పి అనగానే, నాలో కాదు మార్పు, నీలో మార్పు. నాలోనా? ఏమైంది? ఇంతకు ముందులా కాకుండా ఇప్పుడు కొంచెం శృతిలా పాడుతున్నావు అంటే, అమ్మ బాబోయ్ అమ్మ బాబోయ్, మీరు మెచ్చుకున్నారు అంటే నేను కరెక్ట్గా పాడుతున్నానన్నమాట, చాలా thanks thanks sir అని చెప్పేసి అంటుంది. అవును సార్, ఇప్పుడు నేను ఇక్కడ పాడుకోవచ్చా? పాడుకోవచ్చు నిక్షేపంగా. ఇంట్లో పాడుకోవచ్చా? ఆనందంగా పాడుకోవచ్చు. మీ ఇంట్లో పాడొచ్చా? మా ఇంట్లో పాడితే విసిగెత్తి బయటికి ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోమని చెప్తాను. అంటే ఏంటి సార్, రోడ్ల మీద పాడుకోమనా? అవును, అప్పుడు ఇల్లు లేకపోతే రోడ్డు మీదే పాడుకోవాల్సి వస్తుంది అనగానే, మీరు జోకులు కూడా వేస్తారా సార్? నేను జోక్గా అనటం లేదు. అవును సార్, రాత్రి ఎందుకు సార్ మీరు టెన్షన్ పడ్డారు అనగానే, కొన్ని జ్ఞాపకాలు కొన్ని నిజాలు గుర్తుకు వచ్చినప్పుడు టెన్షన్ వస్తూనే ఉంటుంది. అది మర్చిపోవటం అంత ఈజీగా కాదు. అయినా అవన్నీ ఇప్పుడు ఎందుకులే. ఏంటి సార్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టానా? మీరు చెప్పకూడని విషయం ఏమైనా అడిగానా? సారీ సార్, అలాంటిదేమీ లేదు అని చెప్పి అక్కడి నుంచి రంజిత్ వెళ్ళిపోతాడు. సార్లో బాగానే మార్పు కనిపిస్తుంది. అడిగిన వాటికి సమాధానాలు ఇస్తున్నారు. ఇంతకుముందు నీకెందుకు అని చెప్పి అనేవారు. త్వర త్వరగా ఆయన లైఫ్లో ఏం జరిగిందో తెలుసుకుంటాను అని చెప్పేసి అనుకుంటుంది ఐశ్వర్య. ఇంకా ఇది ఇలా ఉండగా అప్పుడే కేఫ్కొచ్చిన కుమార్ అండ్ శైలు పైకి రాగానే కుర్చీలు, బల్లలు, పూల కుండీలు అన్నీ కింద చిందరవందరగా పడేసి తన్నేసి చాలా చూడటానికి అసలు చూడటానికి వీల్లేనట్టుగా పడేసి ఉంటుందన్నమాట. కేఫ్ అంతా బాగా పాడు చేస్తారు. ఇంకా అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు కుమార్ శైలు. అదేంటి కుమార్, కేఫ్ ఏంటి ఇలా ఉంది, ఇలా జరిగిందేంటి, ఎవరై ఉంటారు అనగానే నాకెందుకో మీ నాన్న మీదే డౌట్గా ఉంది. ఎందుకంటే మనిద్దరికీ వాళ్ళు దగ్గరుండి పెళ్లి చేశారు కదా, అందుకని దాని మీద కోపం తీర్చుకోలేక ఇలా కేఫ్ మీద పడేసి మీ నాన్న కోపం తీర్చుకుంటున్నారేమో అనిపిస్తుంది. అయినా ఈ విషయాన్ని సిద్ధు ప్రేరణకి చెప్పాలి అని మొబైల్ తీసి ఇంకా ఫోన్ చేస్తాడు. ఇంకా సిద్ధు కంగారుగా, ఏంట్రా ఏంటి అర్జెంటుగా రమ్మంటున్నావేంటి, ఏమైంది? అది కాదు సిద్ధు, నువ్వు త్వరగా వస్తే కేఫ్ దగ్గర ఏమైందో తెలుస్తుంది, ముందు చెప్పరా ఏమైందో, త్వరగా రారా అని చెప్పి అనంగానే సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఇంకా ప్రేరణ సిద్ధు ఇద్దరు వెహికల్ పైన హడావిడిగా బయలుదేరుతూ ఉంటే ఇందిర చూస్తుంది. చూసి చూసి ఏంటి ప్రేరణ ఏదో హడావిడిగా వెళ్తున్నట్టుంది, ఏదో జరిగింది, మళ్ళా ఏదో కొంప మీద తీసుకొస్తుంది అని చెప్పి టెన్షన్ పడుతుంది. ఇంకా సిద్ధు ప్రేరణ కేఫ్ దగ్గరికి వచ్చేస్తారు. రావడంతోనే అల్లకల్లోలంగా ఉన్న కేఫ్ను చూసి ఒక్కసారిగా బాధతో ఇలా అయిందేంటానని చూస్తూ ఉంటారు. ఇంకా అలా చూసేసరికి ఏంటిది, దీనంతటికీ కారణం అసలు ఏమై ఉండొచ్చు అని చెప్పి అనేసరికి ఇంకా సారీ సారీ సిద్ధు ప్రేరణ, ఇది మా వల్లనే జరిగి ఉండొచ్చేమో అని కుమార్ సారీ చెప్తాడు. ఎందుకంటే శైలు వాళ్ళ నాన్న ఇదంతా చేశాడేమోనని నాకు అనుమానం అని చెప్పి అనేసరికి, అవును ప్రేరణ, నన్ను కూడా క్షమించు, పాపం మీరు మాకు మంచి చేశారు, కానీ మా నాన్నగారు మీకు చెడు చేస్తున్నారు, నేను మా నాన్నగారితో మాట్లాడతాను, మీ విషయంలో ఇలా చెయ్యొద్దని చెప్తాను అని చెప్పేసి అనగానే, మీరు ఆపండి, అసలు మీరేం తప్పు చేశారని మమ్మల్ని క్షమాపణలు అడుగుతున్నారు, మీరేమీ ఏ తప్పు చేయలేదు, అయినా సిద్ధు కావాలనే ఆ మినిస్టర్ గారు ఇదంతా చేయించారు, కాబట్టి మనం కొంచెం కూడా ఊరుకోకూడదు, ఆయనకి తగిన బుద్ధి చెప్పాలి. ఆయన ఫస్ట్ టైం వీళ్ళిద్దరి ప్రేమని రిజెక్ట్ చేసి తప్పు చేశారు, ఆ తరువాత కుమార్ని చంపాలని చూడటం మరొక పెద్ద తప్పు చేశారు. ఆ తర్వాత నిన్ను కూడా చంపాలనుకోవడం ఇంకో తప్పు. ఇప్పుడు కేఫ్ని ఇలా తగలపెట్టడం మరొక తప్పు. తప్పుల మీద తప్పు చేస్తూనే ఉన్నారు ఆ మినిస్టర్. కాబట్టి ఖచ్చితంగా మనం పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తీరాల్సిందే. ఇస్తేనే మనకి ఆయన దారిలోకి వస్తాడు అని చెప్పి అనేసరికి ఇంక ఇంటి దగ్గర రంజిత్ గారిని వెంట పెట్టుకుని ఇందిర కేఫ్ దగ్గరికి వస్తుంది. రావడంతోనే చూసి షాక్ అయిపోతుంది. ఇంకా ఇదిలా ఉండగా మరి విశ్వాసంకి కేఫ్ అంతా ఇలా పాడు చేశారన్న విషయం తెలుసుకుని ఇంకా ఆనంద్ దగ్గరికి వెళ్ళి, సార్ సార్ మీకు ఒక విషయం చెప్పాలి సార్, కేఫ్ అంతా సిద్ధుబాబు కేఫ్ని పాడు చేశారంట ఆ మినిస్టర్ గారు అని చెప్పి అనగానే, నేను అనుకున్నంత పని అయ్యింది, నేను చెప్తూనే ఉన్నాను సిద్ధుకి మినిస్టర్తో పెట్టుకోవద్దు పెట్టుకోవద్దునని, కానీ నా మాట వినలేదు. ఇప్పుడేం జరిగింది? కేఫ్ అంతా ఆ మినిస్టర్ పాడు చేశాడు. కేఫే కాదు, రేపు సిద్ధుని కూడా ఏమన్నా చెయ్యొచ్చు. చూడు మంజు, నా మాట అంటే వాడికి లెక్క లేకుండా పోతుంది అనగానే, ఏంటండి సిద్ధు ఎంత మంచివాడో మీకు తెలీదా? వాడు కొంచెం హార్ష్గా మాట్లాడతాడే తప్ప వాడు మనసు వెన్న, ఎవరికి హాని తలపెట్టడు. వాడు చాలా మంచిగా ఉంటాడు. అది మినిస్టర్ గారికి అర్థం కావట్లేదు. వాళ్ళ కూతురికి ఒక మంచి అబ్బాయితో పెళ్లి చేశాడు. అంత మాత్రమే మన కేఫ్ని తగలబెట్టేయాలా? ఆ విషయం మినిస్టర్ గారికి క్లియర్గా అర్థమయ్యేలా చెప్దాం పదండి. వద్దు మంజు, ఆ మినిస్టర్ గారు ఎలా ఉంటారో తెలీదు, ఏం చేస్తారో తెలీదు, ఆచితూచి అడుగులు వేయాలి, నేను చెప్తాను అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి వెంటనే ఇందిరకి భయం పట్టుకుంటుంది. నేను మొట్టమొదటిసారి నుంచి చెప్తూనే ఉన్నాను, నువ్వు గొడవలకి వెళ్ళొద్దు వెళ్ళొద్దు అని. మన ఈ ఊరు వచ్చిన ప్రయత్నం ఏంటి, నువ్వు చేస్తున్నదేమిటి? అన్నీ మర్చిపోయి ఇలా గొడవలకి ఎవరితో పడితే వాళ్ళతో వెళ్తే రేపు మన భవిష్యత్ ఏంటో ఆలోచిస్తున్నావా ప్రేరణ? నువ్వేమో అందరికీ మంచి చేస్తున్నావేమో అనుకుంటున్నావు అనగానే, అమ్మా తోచినంత సహాయం చేయడం తప్పులేదని నువ్వే కదా ఒకసారి చెప్పావు, ఇప్పుడు తప్పని ఎలా చెప్తావు? నేను తోచినంత చేయమన్నాను కానీ నీకు మించిన సాయం చేయమని ఏ రోజు చెప్పలేదమ్మా, చెప్పను కూడా. ఎందుకంటే మన పరిస్థితే బాలేదు, నాకు చాలా భయంగా ఉంది, నాకు బాధ పెట్టే పనులు చేస్తున్నావు నువ్వు, ఇలా చేస్తే నా ప్రాణాలు పోతాయి, ఆ తర్వాత తిరిగి రావు, నువ్వు ఇలాంటి గొడవలకు వెళ్ళనని అనగానే, సారీ ఆంటీ, ఇదంతా మా కారణంగానే జరిగింది, నేను మా నాన్నగారికి చెప్తాను. చూడమ్మా శైలు, నువ్వు మీ నాన్నగారికి కూతురివి కాబట్టి కోపం ఉంటుంది, ఆ కోపం పోయాక నీతో బాగానే మాట్లాడతారు, నిన్ను వాళ్ళు చేరదీస్తారు. కానీ మొత్తానికి నష్టపోయేది మేమేనమ్మా, మధ్యలో వచ్చిన వాళ్ళం, ముఖ్యంగా నా కూతురు.
దాని లక్ష్యం ఏంటి? చదువు, కేఫ్ అంది. ఇప్పుడేమో ప్రతి ఒక్కరితో గొడవ పెట్టుకుంటే కేఫ్ని పాడు చేశారు. చూడు ప్రేరణ, ఇది ఇలాగే కంటిన్యూ అయితే నేను బతకలేను. కాబట్టి నువ్వు ఇవన్నీ గొడవలకి వెళ్ళనని నాకు నువ్వు మాట ఇవ్వు అని చెప్పి చేయి చాచి అడుగుతుంది. ఇంకా ఆ మాటకి వెంటనే చూడండి, మీరు ప్రేరణని తక్కువ అంచనా వేయొద్దు, తను తెలివిగలదే, ఇలాంటి సమస్యలు వస్తాయని తెలిసే ఒక అడుగు వేసి ఉంటుంది. ఆ సమస్యని ఎలా క్లియర్ చేసుకోవాలో కూడా ప్రేరణకు తెలుసు, మీరేం కంగారు పడకండి అని చెప్పేసి రంజిత్ అంటారు. ఇంకా ఆ విషయం చెప్పడానికి మరి సిద్ధు కూడా అనగానే నువ్వు మాట్లాడకు బాబు, కాసేపు ఆగు అని చెప్పేసి కోపంగా మాట్లాడుతుంది ఇందిర. ఇంకా వెంటనే ఎన్ని ఏం చేసినా నాకు ఇష్టం లేదు, నాకు మాత్రం మీరు ప్రామిస్ చేయాల్సిందే. చూడు ప్రేరణ, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నాకు ఒట్టేసి చెప్పు, ఇంకొకసారి ఇలా ఎవరి గొడవల్లో చిక్కుకోను, ఎవరి గొడవలకు వెళ్ళను అని చెప్పేసి నాకు మాట ఇస్తేనే నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను అనగానే, ఏంటమ్మా ఇది, నువ్వేం మంచి చెప్పి ఆ మంచి చేస్తే ఇప్పుడు చెయ్యొద్దంటావా అనగానే, కాదు నేను చెయ్యొద్దనటం లేదు, రాను రాను నీ ప్రాణానికి ఎక్కడ ప్రమాదమో నాకు అర్థం కావట్లేదు. నువ్వు తెలుసో తెలియకో వెళ్ళిపోయిన గొడవల వలన నీకేదన్నా అయితే నేను తట్టుకోగలనా, చెల్లి తట్టుకోగలదా, అసలు ఏంటి ప్రేరణ ఇదంతా అనగానే, ఇస్తున్నావా లేదా, మాట ఇస్తున్నావా లేదా అని చెప్పేసి అడుగుతుంది. ఇంకా సరే అని చెప్పి చెయ్యి చేతిలో వేయబోతూ ఉంటే వెంటనే సిద్ధు మరి ఇందిరకి ప్రామిస్ చేస్తాడు. నేను చెప్తున్నాను ఆంటీ, తన తరఫున నేను మీకు మాట ఇస్తున్నాను. ఇదేంటి బాబు, నా కూతురుని అడిగితే నువ్వెందుకు ఇస్తున్నావు? ఎందుకంటే ప్రేరణకి ఎప్పుడు నేను వెనకాల ఉంటున్నాను, నా వెనకాలే ప్రేరణ ఉంటుంది. తనదేమీ తప్పు లేదు. కుమార్ విషయంలో, శైలు విషయంలో నిర్ణయం తీసుకున్నది నేను, వాళ్ళకి పెళ్లి చేయించింది నేను. కానీ ఇప్పుడు ప్రేరణ ఈ స్థితిలో తనది కూడా తప్పుందన్నట్టు మీరు మాట్లాడుతున్నారు. తను ఎప్పటికీ అలా చేయదు, అలా చెయ్యనివ్వను కూడా నేను. ఈ విషయంలో మీకు మాట ఇస్తున్నాను, ప్రేరణని ఏ గొడవలకి మధ్యలో ఉంచను అనని అనగానే అలా వెంటనే మాట ఇచ్చిన తర్వాత ప్రేరణకి ఏంటి సిద్ధు ఇదంతా, నా తరఫున నువ్వు మాట ఇవ్వటం ఏంటి అని చెప్పేసి అంటుంది. చూడు ప్రేరణ, కాసేపు నువ్వు మాట్లాడకు అని చెప్పేసి అంటాడు సిద్ధు. ఇంకా వెంటనే రంజిత్ గారు, చూడండి నిజమే, మీరు ప్రేరణను అడిగితే సిద్ధు గారు మీకు ప్రామిస్ చేశారు కాబట్టి మీరు ప్రశాంతంగా ఉండొచ్చు. వాళ్ళు ఏ గొడవలకి వెళ్ళనని చెప్తున్నారు కదా, చెప్పిన తర్వాత కూడా మీరు ఇంకా అలాగే గట్టిగా మొండికేస్తే బాగుండదు, రండి అని చెప్పేసి అంటాడు. ఇప్పుడు నీకు ప్రశాంతంగా ఉందా? మాట తీసుకున్నావు కదా, ఇక ఏ గొడవలకి నేను వెళ్ళను. రేపటి రోజున ఎంత ప్రమాదం వచ్చినా ఇలాగే చేతులు కట్టుకుని కూర్చోవాలి అంతేగా, అదేగా నీ ఆలోచన అని చెప్పి అడుగుతుంది. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.